అందరికీ సాయిరామ్ అండి. Sri Sathya Sai Sannidhi A S Rao Nagar ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మన వీడియోలో రీసెంట్గా ఏఎస్రావు నగర్లో జరిగిన సాయి సత్యవ్రతాలండి. చాలా గొప్ప వైభవంగా జరిగాయన్నమాట. ఈసారి స్వామి ఏఎస్రావు నగర్లోని డాక్టర్ సత్యదేవ్ గారు ఎంచుకున్నారనమాట. శ్రీ సత్యదేవ్ గారి స్వగృహంలో ఫస్ట్ ఫ్లోర్లోని కాన్ఫరెన్స్ హాల్ ఉందండి. అక్కడ ఈ వ్రతాలు నిర్వహించుకోవటానికి వారు అంగీకరించి అన్ని ఏర్పాట్లన్నీ కూడా చాలా చాలా ఘనంగా చేశారండి. ఈ వ్రతంలో బాల వికాస్ పిల్లలు, పెద్దలు మొత్తం అందరు కలిపి నూట యాభై మంది పాల్గొన్నారండి. ఈ వ్రతాన్ని చేయించడానికి district spiritual coordinator Shri Ramu గారు చేయించడానికి వచ్చారనమాట. చాలా అద్భుతంగా చేయించారు. అసలు మధ్య మధ్య మధ్యలో స్వామి గురించి ఉపమానాలు ఏంటి, స్వామి గురించిన లీలలు అన్నీ చెప్పుకుంటూ చేయించారనమాట. శ్రీ రాము గారు రైల్వేలో ఆఫీసర్గా పనిచేస్తూ కూడా ఆయన చాలా బిజీగా ఉంటారట. అయినా సరే ఇలాంటి స్వామి కార్యక్రమాల్లో పాల్గొని ఉత్సాహంగా ఇలా చేయించే ఆసక్తిని స్వామి శ్రీరాము గారికి చాలా మెండుగా ఇచ్చారండి. ఈ కార్యక్రమానికి డెకరేషన్స్ అయితే ఏంటి, ఏర్పాట్లు అయితే ఏంటి, చాలా చక్కగా శ్రీమతి కాత్యాయని గారు మా సమితికి స్పిరిచువల్ కోఆర్డినేటర్ అనమాట. ఆవిడ ఆధ్వర్యంలో అలాగే కన్వీనర్స్, ఇంకా కొంతమంది పెద్దలు, వాళ్ళతో పాటుగా నేను కూడా ముందు రోజే వెళ్ళి ఈ కార్యక్రమానికి కావాల్సిన ఏర్పాట్లన్నీ, డెకరేషన్స్ అన్నీ కూడా చాలా చక్కగా చేశామండి. స్వామి స్వయంగా విచ్చేసి ఎంతో ఘనంగా సత్యవ్రతాలను జరిపించుకున్న ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా మీరు కూడా మొత్తం చూసి ఆనందించండి.
స్వామివారి దివ్యానుగ్రహ ఆశీస్సులతో సెంటనరీ బర్త్డే సెలబ్రేషన్స్ లో భాగంగా మనం జరుపుకుంటున్న సామూహిక సత్యసాయి వ్రతాలకి స్వాగతం, సుస్వాగతం. మన స్వామికి తల్లిదండ్రులు పెట్టిన పేరు సత్యనారాయణ రాజు. సత్యనారాయణ స్వామి ప్రసాదం తీసుకున్న కొన్ని గంటలకి ఈశ్వరమ్మ గారికి స్వామి జన్మించారు. అందువల్ల స్వామికి సత్యనారాయణ రాజు అని నామకరణం చేసుకున్నారు. స్వామి వారిని మనము సులభ ప్రసన్నాయ నమః అని పూజించుకుంటూ ఉంటాము. ఎందుకంటే మనం ఏ చిన్న చిన్న కార్యక్రమాలు చేసినా కానీ స్వామి మనల్ని కరుణించి మనకు కోరుకున్నవన్నీ అందిస్తూ ఉంటారండి. భక్తి శ్రద్ధలతో స్వామి
మన కరపత్రంలో పురుష సూక్త విధానంలో స్వామివారి అర్చన జరుగుతుందని ఎందుకో అనిపించింది. శ్రీ విద్యతో చేస్తే ఎలా ఉంటుంది అంటే పురుష సూక్తం, స్త్రీ సూక్తం. స్వామి స్త్రీయా పురుషమా మనకి తెలియదు. ఆయన విరాట్ స్వరూపుడు, ప్రకృతి ఆయనే, విరాట్ పురుషుడు ఆయనే. కాబట్టి శ్రీ విద్యతో చేయాలి అని సంకల్పం కలిగింది. ఈరోజు ఉదయం ఆరు గంటల ప్రేయర్లో కూడా స్వామి దగ్గర కూర్చున్నప్పుడు అమ్మవారిగా ఆ ప్రేమ కురిపించిన సన్నివేశాలు గుర్తొచ్చినాయి. అందుకని ఇవాళ పూజలో పురుష సూక్తంలో నుంచి స్త్రీ సూక్తంలో నుంచి షోడశోపచారాలు ఏవైతే జరుగుతాయో రెండు మంత్రాలతో కూడా జరుగుతాయి. ఇది మనం అనుకోండి. అందరం కూడా భక్తి శ్రద్ధలతో ఓంకారం చేశాము. స్వామి వేంచేసి ఆశీనులై ఉన్నారు. మీ ఎదురుగా స్వామి కూర్చుంటే, ఒక సింహాసనంలో కూర్చుంటే ఆయన పాదాల దగ్గర కూర్చుని మనం ఉపచారాలు ఎలా చేస్తాము అని భావించుకుంటూ సాక్షాత్ అనుకోకర్లేదు, జరుగుతోంది కూడా అదే. స్వామి సత్శరీరంగా మీ ముందు కూర్చుని ఉన్నారు. వారి పాదపద్మాలు పట్టుకుని మనం సేవించుకునే భాగ్యం దక్కింది. మనం కార్యక్రమాన్ని ప్రారంభించుకుంటాము. మధ్యలో అస్మత్శ్రీ గురుభ్యో నమః. ఓం గణానాం త్వా గణపతిగుం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పత ఆనశృణ్వన్నోతిభిః సీదసాదనం ప్రణో దేవీ సరస్వతి వాజేభిర్వాజనీవతి ధీనామవిత్రియవతు. గణేశాయ నమః. సరస్వత్యై నమః. అస్మత్శ్రీ గురుభ్యో నమః. ఓం దేవీం వాచమజనయంత దీపం అంధకార నివారకః ఇమం మయా కృతం పూజా గృహం తేజో ప్రవర్ధయ భక్త్యా దీపం ప్రయచ్ఛామి దేవాయ పరమాత్మనే త్రాహి మాం నరకాద్ఘోర దివ్య జ్యోతిర్నమోస్తుతే. ఒకసారి సూర్యుడికి అంటే బయట వెలుగుకి నమస్కారం చేసుకోండి. సూర్య జ్యోతి స్వరూపస్య ఆత్మజ్యోతి ప్రకాశయ ఇతి దేవం సంప్రార్థం గంధ పుష్పార్భ్యక్షితాం. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రశనిభ్యశ్చ రాహవే కేతవే నమః. యశివో నామ రూపాభ్యాం యా దేవీ సర్వమంగళాం తయా సంస్మరణాస్మృతాం సర్వతో జయమంగళం. శుక్లాం వరదరం విష్ణుం. ఆవిడ కూడా కొన్ని నీళ్ళు వేయండి, చేయగలుగుతారు. ఓం గోవిందాయ నమః. ఓం విష్ణవే నమః. ఓం మధుసూదనాయ నమః. ఓం త్రివిక్రమాయ నమః. ఓం వామనాయ నమః. ఓం శ్రీధరాయ నమః. ఓం ఋషికేశాయ నమః. ఓం పద్మనాభాయ నమః. ఓం దామోదరాయ నమః. ఓం సంకర్షణాయ నమః. ఓం వాసుదేవాయ నమః. ఓం ప్రద్యుమ్నాయ నమః. ఓం అనిరుద్ధాయ నమః. ఓం పురుషోత్తమాయ నమః. ఓం ముక్కు మూసుకోండి. ఓం భూ ఓం భువః ఓం సువః ఓం మహః ఓం జనః ఓం తపః ఓం సత్యం. భానువాసరే లోకానాం సభక్త కుటుంబానాం సలోకానాం సవిశ్వానాం సజీవానాం. మీ మీ గోత్రము, మీ ఇంటి యజమాని పేరు, క్షేమ స్థైర్య విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధి సిద్ధ్యర్థం ధర్మ అర్థ కామ మోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం అచంచల భక్తి జ్ఞాన వైరాగ్య సిద్ధ్యర్థం మమ ఇహ జన్మని జన్మాంతరేషు చ బాల్య యౌవన కౌమార వార్ధకేషు జాగ్రత్ స్వప్న సుషుప్తి అవస్థాసు రహసి ప్రదర్పణః అంగైః సహితాః సర్వే కలశాంకుసమాశ్రితః అత్ర గాయత్రి సావిత్రి తాని త్వయి ప్రాణప్రతిష్ఠి ఆదిత్యావసవో రుద్ర సప్త ప్రాకార చతుర్ద్వాకారం సువర్ణ మండపం పూజయేత్. ఇక్కడ మండపాన్ని జరుగుతోంది. మనకి భారతదేశం గొప్పతనం ఏంటంటే నాలుగు వైపులా కూడా ఓం దక్షిణామ్నాయమయ దక్షిణ ద్వారే ద్వారశ్రీయై నమః, పశ్చిమామ్నాయమయ పశ్చిమ ద్వారే ద్వారశ్రీయై నమః, ఓం ఉత్తరామ్నాయమయ ఉత్తరద్వారే ద్వారశ్రీయై నమః, తన్మధ్యే క్షీరసాగరాయ నమః, క్షీరసాగర మధ్యే రత్నద్వీపాయ నమః, రత్నద్వీప మధ్యే కల్పవృక్షవాటికాయ నమః, తన్మధ్యే రత్నసింహాసనోపరి భక్త హృదయ నివాసి శ్రీ సత్యసాయి దేవత శిరం శిరో భవ సుముఖో భవ వరదో భవ సుప్రసన్నో భవ స్థిరాసనం కురు.
ఇక్కడ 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 ముందుది కలసం దిక్కు ఉత్తరం వెనక
సమర్పయామి. రెండు అక్షంతలు వేయండి. నేను సమర్పయామి అన్నప్పుడల్లా రెండు అక్షంతలు వేయండి.
రెండు రెండు రెండు
ఓం శ్రీ మహాగణాధిపతే నమః. సువర్ణ దివ్య రత్నకైత సింహాసనం సమర్పయామి.
ఓ నీళ్ళు నీళ్ళే నీళ్ళే
ఒక చుక్క నీళ్లు. ఓం శ్రీ మహాగణాధిపతే నమః. ముఖే శుద్ధ ఆచమనీయం సమర్పయామి.
నీళ్ళు ఇలా చూపించి ఆ పళ్ళెంలో వదలాలి.
ఒక్క చుక్క నీళ్లు వేయండి. ఆపో ఇష్టామయో భువః తానభూజీ దదాతనః మహేరణాయ చక్షుషే ఏవ శివతి మోరసః తస్య భాజ ఏతేనః ఉసదీవర మాతరః తస్మా అరణ్యమామవో యక్షక్షయాయ జిన్వద.
ఉన్నది.
ఓం శ్రీ మహాగణాధిపతే నమః. శుద్ధోదక స్నానం సమర్పయామి.
స్నానమే నీళ్ళు.
స్నానానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. ఓం శ్రీ మహాగణాధిపతే నమః. నూతన వస్త్రయుగ్మం సమర్ప యజ్ఞోప నూతన యజ్ఞోపవీతం సమర్పయామి. ఓం భూర్భువస్సువః ఓం తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్.
బెల్లం ముక్క ఎక్కడ పెట్టాం? బెల్లం ముక్క
ఓం వికటాయ నమః.
వినాయకుడు
ఓం గణాధ్యక్షాయ నమః. ఓం బాలచంద్రాయ నమః.
వినాయకుడే.
ఓం గజాననాయ నమః. ఓం భక్తిం కళాం బిభ్రతిం సవర్ణాం వరదారిణీం వరస్రాదౌచ్యాం త్రినేత్రోజ్వల.
వందే పుస్తకపాశమంకుశధాం షడ్భూషాముజ్వలాం త్వాం గౌరీం త్రిపురాం పరాత్పరకళాం శ్రీచక్ర సంచారిణీం. సాయీశ్వరాయ విద్మహే సత్యదేవాయ ధీమహి తన్నః సర్వ ప్రచోదయాత్. ఓం శ్రీ సత్యసాయి దేవతాభ్యో నమః. ధ్యాయామి, ధ్యానం సమర్పయామి. శ్రీనివాస సుదర్శన మహాయజ్ఞం సంకల్పించారు గురువుగారు. అందులో నలభై ఒక్క రోజులు పాల్గొనే అవకాశం నాకు లభించింది. యజ్ఞంలో రోజు పొద్దున ఆరు గంటలు, సాయంకాలం మూడు గంటలు యజ్ఞం. ఆహారం అది ఏమి ఉండదు, ఆ హోమ శేషం మాత్రమే తీసుకోవడం జరుగుతుంది. అప్పుడు జీయర్ స్వామి వారు కబురు చేశారు, ఎందుకు శ్రీ విద్యతో సంకల్పించారు అని. అంటే జనరల్గా చేయరట. ఎక్కడ చేయొచ్చు అంటే అది అవతార పురుషుల పాద సన్నిధిలో మాత్రమే చేయొచ్చు, లేదా ప్రతిష్ఠ జరిగిన గుళ్ళలో చేస్తారు పీఠాధిపతులు. మనం స్వామి పాదాల దగ్గర చేస్తున్నామనే భావన ఉంది కాబట్టి ఏమో ఇవాళ సంకల్పం జరిగింది. కాబట్టి మనం సాయీశ్వర సాయీశ్వరి ఇద్దరు ఆయనే, అమ్మగా చేస్తాము తండ్రిగా. కాబట్టి అందరం కూడా భక్తి శ్రద్ధలతో ఎదురుగా సాక్షాత్ సత్శరీర రూపమై సత్యసాయీశ్వరుడు ఆసీనుడై ఉన్నాడు. ఆ పాదాల దగ్గర సమర్పించుకుంటున్నామండి. చక్కటి వాతావరణం. విశ్వతో వృత్వా అత్యధిష్టదశాంగులం జ్యోతిష్యాంతం సర్వలోకాంతరస్థం ఓంకారాఖ్యం యోగి విద్యానగమ్యం సాంగం శక్తిం సాయుధం భక్తసేవ్యం సర్వాకారమిష్ణుమావాహయామి. ఓం హిరణ్యవర్ణాం హరిణీం సువర్ణరహితస్రజాం చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మమావహ సహస్రదళ పద్మాస్యం స్వస్థాం చ సుమనోహరం శాంతాం చ శ్రీహరే కాంతాం తాం భజే జగతాం ప్రసుం. ఓం శ్రీ సత్యసాయీశ సాయీశ్వరి ఆవాహయామి. అక్షంతలు వేయండి.
అమ్మవారిని శ్రీ సూక్త విధానంతో, స్వామివారిని పురుష సూక్త విధానంతో అర్చించడం మనకి అనాదిగా వస్తుంది కదండి. కానీ స్వామి మనకి శివశక్తి స్వరూపం కాబట్టి ఈ విధానంగా అంటే శ్రీ సూక్త పురుష సూక్త విధానంతో స్వామిని అర్చించడం చాలా గొప్ప విశేషం అండి. ఆయనకి ఇలాగా సంకల్పం కలిగి మాతో ఇలా ఈ శ్రీ సూక్త పురుష సూక్త విధానంతో అర్చన చేయించటం చాలా గొప్ప విశేషంగా భావించాం అందరం.
సుగంధ విష్ణు తైలం చ సుగం రామలకోజ్వలం దేహ సౌందర్య బీజజ్ఞ గృహ్యతాం శ్రీహర ప్రియే. ఇది కల్పిత విశ్వత సోమవృష్టియం భవావాజస్య సంగతే ఇది క్షీరేణ స్నపయామి. పంచామృతాలతో ఇక్కడ చేస్తున్నారండి. మాధ్వీర్ణ సంతోషది మధురక్తముశోషసి మధుమత్పార్థివగుం రజః మధుదౌర్యంతు నపితః మధుమామ్నో వనస్పతి మధుమాగం అస్తు సూర్యః.
జాతవేదో లక్ష్మీ పరమగామినీ యస్యాం హిరణ్యం విందేయం కామస్వం పురుషానహం అశ్వపూర్వాం రథమధ్యాం హస్తినాద ప్రబోధిని శ్రియం దేవీముపహ్వయే శ్రీర్మా దేవీ శ్రియతాం.
మనం స్వామి భజనలప్పుడు, స్వామి కార్యక్రమాలప్పుడు ఒక చైర్ వేసేసి రకరకాల అలంకరణలతో స్వామి వచ్చి కూర్చుంటారని చెప్పేసి రకరకాలుగా పువ్వుల దండలన్నీ వేసేసి అలంకారాలు చేసేస్తూ ఉంటాం కదా. అలా చేస్తే కనుక స్వామి వచ్చి కూర్చోటానికి చాలా ఇబ్బంది పడతారని ఒకానొక సందర్భంలో జరిగిన సంఘటనని మాతో షేర్ చేసుకున్నారండి.
మనం రకరకాల ఏదో చేశారో నాకు తెలియదు, రకరకాల అలంకరణలు మనం చేసుకో మనం చేయించలేం. రకరకాల అలంకరణలు. ఆ పాపం ఆవిడ తప్పలేదు, ఓంకారం ఆవిడ చక్కగా అల్లింది, కూతురు ఆవిడ కలిసి చాలా కష్టపడి చేశారు. అప్పుడు తెలిసింది సింహాసనం మనం కుర్చీలో ఎలా ఉంటే కూర్చోగలమో కంఫర్ట్గా ఆయన కూడా కంఫర్ట్గా కూర్చోవాలని. అంటే మన భజనలకు ఆయన వస్తున్నారా లేదంటే ఆయన వస్తేనే భజన. ఇంకా మధ్య మధ్యలో ఏమన్నా విశేషాలు గుర్తొస్తే స్వామి అందిస్తే చెప్పుకుందాం. స్వామి వచ్చారు అలంకరించుకుని. సర్వభూతానాం తాం యోపవ్యయే శ్రియం కస్తూరీ కుంకుమైర్యుక్తం ఘనాసార విమిశ్రితం మలయాచల సంభూతం చందనం ప్రతిగృహ్యతాం. ఓం శ్రీ సాయి సత్యసాయీశ్వర సాయీశ్వరి వేయండి. నౌ పూజయామి. ఓం పుణ్యవీక్షణాయ నమః. నేత్రాన్ని పూజయామి. ఓం సంగరహితాయ నమః. ఫలం ఫలం పూజ ఫలం పూజయామి. ఓం సర్వసిద్ధి ప్రదాయకాయ నమః. కేశాన్ని పూజయామి. ఓం ప్రేమరూపాయ నమః. శిరః పూజయామి. ఓం సత్యసాయి దేవతాభ్యో నమో నమః. సర్వాంగన్యాని పూజయామి. మనకి తెలియక అడగలేదు, మనకి తెలియజేయాలి కాబట్టి అడుగుతారు. అంటే షష్ఠి పూర్తి అనగా ఏమి అంటే ఆయన చెప్పాట, స్వామి స్వామివారి భౌతిక శరీరానికి అరవై వసంతాలు వరించాయి స్వామి అన్నట్టు. మన లెక్కలు అదే. అప్పుడు స్వామి అని కాదు కాదు అరవై వసంతాలు తరించాయి అన్నాడు. అంటే కాల కార్య కారణకి అతీత స్వరూపుడు. కాలం కూడా ఎదురు చూస్తుంద. దానికి వివరణ చెప్పారండి ఆయన మహానుభావుడు. కాలం ఎలా తరిస్తోంది ఆ సంవత్సరాలు అంటే అరవై వసంతాలు అంటే అరవై సంవత్సరాలు తరించినాయి. ఎలా తరించినాయి అంటే ఆయన చెప్పారు, మనం ఇంట్లో నిత్య పూజ చేస్తూ ఉంటాం. చేస్తున్నప్పుడు ఇప్పుడు చెప్పుకున్నట్టే ఆ సంకల్పం లోపల విశ్వావసునామ సంవత్సరే ఒక సంవత్సరం పాటు స్వామి పూజలో ముందుగా సంవత్సరాన్ని తలుచుకుంటాం. ఆ కాలం అనుకుంటుంటా, అబ్బా నాకెంత యోగ్యత లభించిందని. అలా ప్రతి సంవత్సరం ఎదురు చూస్తుంటా, స్వామి మీతో పాటు మీ పూజలో పాల్గొనే అవకాశం నాకు ఇచ్చారు, అరవై వసంతాలు ఇచ్చారు స్వామి అంటే అరవై వసంతాలు తరించాయన్నారు. ఇప్పుడు శత వసంతాలు తరించాయి. మనం చాలా అదృష్టవంతులం. మానవ జన్మలోకి వచ్చి భగవంతుడు మానవాకృతిని దాల్చి భూమిపై సంచరించినప్పుడు ఆయన సమకాలికులుగా పుట్టి ఆయన దర్శన స్పర్శన సంభాషణ భాగ్యాలకి నేను కోటాను కోట జీవరాశులు పుడుతున్నాయి. అన్నిటికీ ఆ యోగ్యత ఉందో లేదో మనకు తెలియదు. మనకైతే ఉందని మనకి ఇప్పుడు తెలుస్తుంది, ఇంకొంతకాలానికి తెలియదేమో. ఆ తెలిసిన సమయంలో ఆ అవతార పురుషుడు ఒక భౌతిక దేహంలో వచ్చినప్పుడు దానికి శత వస శత వసంతాలు వచ్చి ఆ ఉత్సవాలను జరుపుకునే భాగ్యం మనకిచ్చాడు స్వామి. నిజంగా మన అదృష్టం అండి, అది రాదు. సాధుజన పోషణాయ నమః. ఓం శ్రీ సాయి సర్వజ్ఞాయ నమః. ఓం శ్రీ సాయి సర్వజన ప్రియాయ నమః. ఓం శ్రీ సాయి సర్వశక్తిమూర్తయే నమః. ఓం శ్రీ సాయి సర్వేశాయ నమః. ఓం శ్రీ సాయి సర్వసంగ పరిత్యాగినే నమః. ఓం శ్రీ సాయి సర్వాంతర్యామినే నమః. ఓం శ్రీ సాయి మహిమాత్మనే నమః. ఓం శ్రీ సాయి శ్రీ సాయి భక్తవత్సలాయ నమః. ఓం శ్రీ సాయి అవాంతరాత్మనే నమః. ఓం శ్రీ సాయి అవతారమూర్తయే నమః. ఓం శ్రీ సాయి ద్వారకామాయి వాసినే నమః. ఓం శ్రీ సాయి ఇంద్రావతీతట పుటపర్తి విహారిణే నమః. స్వరూపాయ నమః. ఓం శ్రీ ముక్తిప్రదాయ నమః. ఓం శ్రీ సాయి కరుషవిదూరాయ నమః. ఓం శ్రీ సాయి కరుణాకరాయ నమః. ఓం శ్రీ సాయి సర్వానికి అరవై వసంతాలు వరించాయి స్వామి అన్నట్టు మన లెక్కలు అదే. అప్పుడు స్వామి అని కాదు కాదు, అరవై వసంతాలు తరించాయి అన్నారట. అంటే కాల కార్య కారణకి అతీత స్వరూపుడు. కాలం కూడా ఎదురు చూస్తుందిరా. దానికి వివరణ చెప్పాడండి ఆయన మహానుభావుడు. కాలం ఎలా తరిస్తోంది ఆ సంవత్సరాలు అంటే అరవై వసంతాలు అంటే అరవై సంవత్సరాలు తరించినాయి.
సప్తప్రాధీనాయ నమః. ఓం శ్రీ సాయి భక్తి జ్ఞాన ప్రదీపాయ నమః. ఓం శ్రీ సాయి భక్తి జ్ఞాన ప్రదాయ నమః. తులసీదళాదానేన ప్రియతాం పర్తినాయక. ఓం శ్రీ అక్షయ దేవతాభ్యో నమః. తులసీదళం సమర్పయామి.
తయే నమః. అప్రమేయాయ నమః. ఓం శ్రీ సాయి అభయప్రదాయ నమః. ఓం శ్రీ సాయి అభయహస్తాయ నమః. ఓం శ్రీ సాయి అభిలాష ప్రసాదకాయ నమః. ఓం శ్రీ సాయి అభీష్టదాయకాయ.
స్వామి సహస్రనామాల్ని అందరం కూడా కాత్యాయని గారు మొదలుపెట్టారు. అందరం కూడా సహస్రనామాలు కదా, తల ఒక రెండు వందల నామాల్ని చదివి మేమందరం కూడా ఆనందించామండి.
ఓం శ్రీ సాయి కుబేరాయ నమః. ఓం శ్రీ సాయి కుమార గురువరాయ నమః. ఓం శ్రీ సాయి కువలేక్షణాయ నమః. ఓం శ్రీ సాయి కుశలాయ నమః.
ప్రతిష్టాపకాయ నమః. ఓం శ్రీ సాయి ధర్మిష్టాయ నమః. ఓం శ్రీ సాయి ధర్మేశ్వరాయ నమః. ఓం శ్రీ సాయి ధరాధరాయ నమః. ఓం శ్రీ సాయి దురంధరాయ నమః.
శ్రీ సాయి నమః. ఓం శ్రీ సాయి రాజీవలోచనాయ నమః. ఓం శ్రీ సాయి రమాయ నమః. ఓం శ్రీ సాయి రామకృష్ణ శివనామ స్వరూపాయ నమః.
గాలి చేష్ట అని భయపడిన అన్నగారు తల్లిదండ్రులకు తమ్ముని తిరిగి అప్పగించాను. పుట్టపర్తికి వచ్చినా మరలా భజనలు లీలలు మానలేదు. లీలలు చూపుతున్న సత్యమును చూడరమ్మని తండ్రిని పిలవగా అతని అతను దుడ్డుకర్ర తెచ్చి నువ్వు దేవుడివా దయ్యానివా చెప్పు అని గద్దించెను. వెంటనే సత్యము, నేను సాయిబాబాను, మీ వంశము వాడైన వెంకావధూత నన్ను ప్రార్థింపగా నేను మీ వంశములో అవతరించినాను అని తెలిపాను. అన్నగారు రుజువు చూపమనగా భక్తులు తెచ్చిన మల్లె బాబా అని తెలుగు అక్షరములుగా ఏర్పడినవి. ప్రజలకు నమ్మకం కలిగినది. ఈ సంఘటన తరువాత నా భక్తులు నా కోసం వచ్చారు. ఇక ఇంటితో సంబంధం లేదని బాలబాబా ఊరి చివరన గల తోటలోనికి పోయి కూర్చుండెను.
నారాయణ గోవింద మాధవ సాయి నారాయణ గోవింద కేశవ.
సత్యనారాయణ గోవింద మాధవ సాయి నారాయణ గోవింద కేశవ.
సత్యనారాయణ గోవింద మాధవ సాయి నారాయణ గోవింద కేశవ.
సత్యనారాయణ గో
అభయ ప్రదాత
విశ్వవిధాత జగదోత
ప్రేమావతారా సాయి అవతారా,
ప్రేమావతార సాయి అవతార.
జై సాయి రామ్ జై సాయి.
సత్య స్వరూపా స్వామి ఆవో ఆవో స్వామి స్వామి హృదయ మందిర్ మే ఆవో స్వామి ఆవో ఆవో స్వామి చరితన్ दे सब పాప వినాశక చరణ శంభు కుమార శివ శంభు కుమార షణ్ముఖ ప్రియ శివ.
అందరికీ సాయిరాం అండి. ఇచ్చేసిన సాయి కృప సభ్యులందరికీ సాయిరాం. మనం సంకల్పించుకున్న సామూహిక సత్యసాయి వ్రతాలని మనందరి చేత అత్యంత వైభవంగా అత్యంత భక్తి శ్రద్ధలతో మనందరి చేత జరిపించుకున్న స్వామివారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుకుంటూ ఈరోజు ఈ కార్యక్రమాన్ని నిర్వర్తించడానికి మా పర్మిట్ చేయ వాళ్ళ ప్రాంగణాన్ని మనకిచ్చి వాళ్ళ ప్రాంగణంలో ఈ కార్యక్రమాన్ని నిర్వర్తించుకోమని చెప్పి అడిగిన మన సత్య సత్యదేవ్ గారు వారి దంపతులకి, డాక్టర్ సత్యదేవ్ గారి దంపతులకి స్వామివారి అనుగ్రహాలు పరిపూర్ణంగా ఉండాలని చెప్పి స్వామివారిని ప్రార్థించుకుంటూ, అలాగే ఈ కార్యక్రమంలో పాల్గొన్న మన సభ్యులందరూ, అలాగే కార్యక్రమంలో మనకి కార్యక్రమం అంతా ఎలాంటి ఇబ్బందులు కలగకుండా హెల్ప్ చేసిన మన సేవాదళ సభ్యులు, అలాగే దీనికి కార్యక్రమానికి చొరవ తీసుకొని మొత్తం అరేంజ్మెంట్స్ అన్ని మనం చేసుకున్న మన సభ్యులందరికీ కూడా పేరు పేరున అందరికీ స్వామివారి అనుగ్రహం పరిపూర్ణంగా ఉండాలని స్వామివారిని ప్రార్థించుకుంటూ, అలాగే ఈ కార్యక్రమాన్ని లో పాల్గొని వచ్చిన వచ్చిన వచ్చేసిన బాల వికాస్ పిల్లలు, అలాగే మన బాల వికాస్ టీచర్లు కానీ అందరూ వాళ్ళ క్లాస్ అయిపోగానే పిల్లలందరినీ ఇక్కడ తీసుకొచ్చి స్వామివారికి వాళ్ళ దర్శన భాగ్యం కల్పించి స్వామి ఈ కార్యక్రమంలో పాల్గొనగా చేసిన మన బాల వికాస్ గురువులకి, అలాగే మన సేవాదళందరూ, తర్వాత మన ప్రత్యేకంగా మన అడిగిన వెంటనే విచ్చేసి మన చేత ఈ కార్యక్రమాన్ని అత్యంత భక్తి శ్రద్ధలతో కార్యక్రమం నిర్వర్తించిన మన రాము గారికి, ఆయన ఎంత బిజీ షెడ్యూల్లో ఉన్నా కానీ వచ్చి కార్యక్రమాన్ని మన చేత నిర్వర్తించారండి.
పంచామృతాల్లో కలపండి.
ఇంకా రాము వారి కుటుంబం స్వామివారి చేత అత్య- అనేక అనుభూతులు.
చివరిగా స్వామివారికి మంగళ నీరాజనాలను సమర్పించి మహాప్రసాదాన్ని స్వీకరించి అందరం కూడా రావటం జరిగిందండి. ఇంతమంది కలిసి ఒకే చోట చేరి ఇంత గొప్ప గొప్ప కార్యక్రమాలు జరుపుకోవటం అంటే అది మామూలు విషయం కాదండి. స్వామి దీవెనలు నిండుగా మెండుగా ఉంటే తప్ప ఇలాంటివి సాధ్యం కాదని చెప్పి గట్టిగా నమ్ముతామండి అందరం కూడా. అంతేకాకుండా కన్వీనర్స్, పెద్దలు అందరూ కూడా ఏ చిన్న కార్యక్రమం చేపట్టినా కూడా స్వామి మీద భారం వేసి చేయటం వల్ల ఏంటంటే ఎక్కడా కూడా కొంచెం లోటు కూడా జరగదండి. చాలా ఘనంగా జరిగిపోతాయి అన్నమాట, ఊహించిన దానికంటే కూడా ఎక్కువగా. అలాగే ఈ కార్యక్రమంలో కూడా ముందు రోజు అంతకు మూడు నాలుగు రోజుల ముందు నుంచి కూడా చాలా పెద్ద వర్షాలు పడుతున్నాయండి. ఆ కార్యక్రమం అయినంతసేపు కూడా అసలు ఏమీ లేకుండా చక్కగా సూర్యభగవానుడు వచ్చి ఎంతో చక్కగా వాతావరణం అంతా కూడా ఆహ్లాదంగా ఉండి కార్యక్రమం అంతా కూడా చాలా బాగా జరిగిందండి. ఈ కార్యక్రమం అంతా అయ్యి ఎక్కడ వాళ్ళు అక్కడ ఇండ్లకు వచ్చేసిన తర్వాత కుంభవృష్టి అనమాట. మూడు నాలుగు గంటల సేపు ఆగకుండా వర్షం పడిందండి. ఇక్కడే చెప్పొచ్చు స్వామి బ్లెస్సింగ్స్ మా అందరిపైన ఎంత ఘనంగా ఉన్నాయి అనేది చాలా ఆశ్చర్యం వేసిందనమాట. ఇదండి ఈరోజు వీడియో. Sri Sathya Sai Sannidhi AS Rao Nagar ఛానల్లో స్వామివారి సామూహిక సాయి సత్యవ్రతాల్ని ఎంతో ఘనంగా జరుపుకున్న ఈ కార్యక్రమాన్ని మీతో షేర్ చేసుకోవడం నాకు చాలా చాలా సంతోషంగా ఉందండి. ఇలాంటి మంచి మంచి స్వామి కార్యక్రమాల్ని మీతో షేర్ చేసుకోవటానికి నేను సపరేట్గా ఈ ఛానల్ పెట్టడం జరిగిందండి. నేను ఛానల్ పెట్టి నాలుగు నెలలు అయిందండి. కనీసం నలభై ఆరు మంది మాత్రమే సబ్స్క్రైబ్ చేశారు. స్వామివారి ఇలాంటి కార్యక్రమాల్ని మరిన్ని మీతో షేర్ చేసుకోవటానికి నాకు ప్రోత్సాహాన్ని కలిగించి అందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సాయిరామ్.